ఆపరేషన్ సింధూర్కి పూర్తి మద్దతు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పూర్తి మద్దతు ఉంది. ఇటీవల ఆంధ్ర రాష్ట్ర పర్యటనకు వచ్చిన మోడీ గారికి కూడా, ప్రధానమంత్రి మోడీ గారికి కూడా మన కూటమికి సంబంధించిన నాయకులు, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి, అదేవిధంగా మన లోకేష్ గారు కూడా పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఏ నిర్ణయం తీసుకున్నా సరే మన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు కూడా పూర్తిగా మోడీ గారి నిర్ణయానికి పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అది ఖచ్చితంగా మద్దతు ఇస్తాం. అదే కాకుండా ముఖ్యమైన విషయం ప్రజల దృష్టికి తీసుకురావాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల దృష్టికి. ఎందుకంటే ఇటీవల కాలంలో పదే పదే సాక్షి పత్రికను అడ్డం పెట్టుకొని తప్పుడు రాతలన్నీ కూడా రాస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన ఈ మధ్య యాక్సిస్ బ్రూక్ ఫీల్డ్ తోటి రాష్ట్ర ప్రభుత్వం ఒక పీపీఏ అయింది మన ఎస్పీటీసీఎల్ నుంచి. దాన్ని తప్పుడు రాతలతోటి ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. దాని గురించి పూర్తిగా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది కనుక మీ ద్వారా ముందుకు వస్తూ ఉన్నాము. యాక్సిస్ అను బ్రూక్ఫీల్డ్ కలిపి మనం రాయలసీమ ప్రాంతంలో దాదాపు 400 మెగావాట్లు మనం 4 రూపాయల 60 పైసలు పీపీఏ చేసామన్నమాట. ఇది పీక్ అవర్స్ని, దాని పీక్ అవర్స్ అంటే మనకు పొద్దున పూట 6 నుంచి 10 దాకా, అట్లనే సాయంత్రం పూట 6 నుంచి 10 దాకా మనం పీక్ అవర్స్ అంటాము. అక్కడ విపరీతమైన పవర్ షార్టేజ్ ఉండటం వల్ల మనం చాలా పెద్ద ఎత్తున బయట పర్చేజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఎక్కువ రేటుతో పర్చేజ్ చేస్తూ ఉంటాం పవర్. గత ప్రభుత్వం ఇదే పీపీఎని, యాక్సిస్కి సంబంధించిన పీపీఎని 5 రూపాయల పైచిలకు డబ్బులతో 12 పైసలు పైన పైచిలకు పంపిస్తే మనం దాన్ని మళ్ళీ వాళ్ళతో మాట్లాడి, ఎవరితో యాక్సిస్ వాళ్ళతో కానీ బ్రూక్ఫీల్డ్ వాళ్ళతో పిలిచి వాళ్ళతో మాట్లాడి మాకు ఇంత పవర్ ఇవ్వాలి, దాదాపు మేము 4 రూపాయల 60 పైసలు మాత్రమే చేయగలుగుతామని చెప్పి మనం పీక్ అవర్స్ని డిమాండ్ని మీట్ కావటం కోసం మనం ఈ ప్రయత్నం చేసాం. 4 రూపాయల 60 పైసలకి ఇచ్చాము. దాన్ని సాక్షిలో పదే పదే తప్పుడు వార్తలు రాయటం కాకుండా వాళ్ళ మనుషుల చేత, వాళ్ళ అయ్యవాళ్ళ చేత కూడా, అందరి చేత కూడా తప్పులు ప్రచారం చేపిస్తూ ఉంది. గతంలో కూడా మీరు చూసి ఉంటారు, గత 19 నుంచి 24 దాకా వాళ్ళు ఈ విద్యుత్ వ్యవస్థను సర్వనాశనం చేశారు. 1,29,000 కోట్లు పైచిలకు అప్పులు చేసేసి భారాన్ని వేసేసి వెళ్ళిపోయారు. పోయినసారి కూడా ఇట్లానే షార్ట్ పవర్ పర్చేసెస్ ద్వారా దాదాపు ఒక సంవత్సరంలోనే 10,000 కోట్లు పైన ఖర్చు పెట్టారు. మనం ఇట్లాంటివన్నీ కూడా ఖర్చు రాకూడదు, ప్రజల మీద భారం పడకూడదు. మనం మిగులు విద్యుత్ తోటి రాష్ట్రాన్ని వాళ్ళకి అప్పచెప్తే ఈ రాష్ట్రంలో 9 గంటలు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాకుండా మళ్ళీ విపరీతమైన అప్పులు చేసి భారాన్ని ప్రజల మీద వేసి వెళ్ళారు. పోయినసారి మీకు చెప్పాను, 19 నుంచి 24 మధ్యలో దాదాపు ఎఫ్పిపిఏ ఛార్జెస్ దాదాపు 20,000 కోట్లు చేసి వెళ్ళారు. అది ఇప్పుడు ప్రజల మీద భారం పడుతున్న సంగతి కూడా మనందరికీ తెలిసింది. దాన్ని కూడా మేమేదో కరెంటు బిల్లులు పెంచామని చెప్పి తప్పుడు ప్రచారం చేసి మా మీద బురద జల్లే ప్రయత్నం చేశారు. ఒకసారి దాన్ని తిప్పికొట్టాము. పదే పదే వాళ్ళు ధర్నాలు పెట్టడం, అసెంబ్లీలో క్వశ్చన్ వేయటం చేస్తే దాన్ని అసెంబ్లీలో కూడా దీటైన సమాధానం చెప్పామన్నమాట. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జీలు పెంచలేదు. రాబోయే రోజుల్లో కరెంట్ ఛార్జీలు పెంచకుండా ఉండటం కోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం అన్ని విధాలా. అదే కాకుండా వీలైతే ముఖ్యమంత్రి గారు అయితే కరెంటు ఛార్జీలు తగ్గించాలని కూడా చెప్పే భాగంలోనే ఈ యాక్సిస్ బ్రూక్ ఫీల్డ్కి సంబంధించిన మనం పీపీఐ చేసుకోవటం జరిగిందనమాట. మీరు ఒకసారి చూడండి, గమనిస్తే వాళ్ళు 2022 నవంబర్లో 5 రూపాయల 12 పైసలకి ఇదే పీపీఏ జగన్ గవర్నమెంట్ పీపీఏ చేసుకున్నారు. పీపీఏకి పంపించారు, ప్రపోజల్ పంపిస్తే మనం దాన్ని వెనక్కి తెప్పించి, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెనక్కి తెప్పించి పూర్తిగా స్టడీ చేసి అంత కాదని చెప్పి మనం 4 రూపాయల 60 పైసలకి చేసుకొని solar, wind plus battery storage. Battery storage ఏంటంటే పగలపూట తయారయ్యే స్టోరేజ్ సోలార్ని కానీ విండ్ కానీ వీటన్నిటిని కూడా బ్యాటరీలో స్టోరేజ్ చేసి దానికి పీక్ అవర్స్ అంటే మనకు సాయంత్రం పూట ఎప్పుడైతే కరెంటు ఎక్కువ రూపాయలతో కొంటామో ఆ టైంలో మనం ఈ బ్యాటరీలో స్టోర్ చేసిన పవర్ని మనకి అందించాలనేదే దీని పీపీఏ అగ్రిమెంట్ అనమాట. వాళ్ళు గతంలో మీరు ఒకసారి గమనిస్తే వాళ్ళు యావరేజ్గా 9 రూపాయల 30 పైసల పైన పవర్ని కొనుగోలు చేశారు. ఒక్క పీక్ అవర్స్లో పవర్ వాళ్ళు 9 రూపాయల 38 పైసలతోటి పవర్ కొనుగోలు చేశారు. 10,000 కోట్ల రూపాయలు పవర్ పర్చేజీల మీద విపరీతంగా ఖర్చు పెట్టి డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టడమే కాకుండా ప్రజల మీద భారం వేశారు అనమాట. ఇంకోటి కూడా దీనివల్ల మనకి ఇప్పుడు యాక్సెస్ వల్ల 400 మెగావాట్లు మనకు పెట్టుబడి వస్తుంది. దీనివల్ల ఏంది లాభం అంటే దీనివల్ల 1600 ఎకరాల నుంచి 1500 ఎకరాల పైన, 1600 ఎకరాల నుంచి 1700 ఎకరాల పైన మనం లీజుకు తీసుకుంటాం రైతుల దగ్గర. ఒక్కొక్క రైతుకి ఎకరాకి 31,000 రూపాయలు కౌలు రైతులు కట్టే కార్యక్రమం చేస్తాం. ప్రతి 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు మనం ఇంతని మళ్ళీ పెంచుకుంటూ వెళ్ళిపోతాం అన్నమాట. రైతులకు కూడా 5% 10% మనం పెంచుతాం ప్రతి సంవత్సరం కూడా. ప్రతి 5 సంవత్సరాలకు 2 సంవత్సరాలకు ప్రతిసారి పెంచుకుంటూ వెళ్తుంటాం. అది కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి జిఎస్టీ దీని ద్వారా 9% జిఎస్టీ వచ్చింది ఇది మన ప్రభుత్వానికి. అదే కాకుండా ఎంప్లాయ్మెంట్, మన యువతకి ఎంప్లాయ్మెంట్ వచ్చింది.